తమ్ముడు చక్రపాణి నేను ఇంకా మర్చిపోలేదు. నా తమ్ముడు చక్రపాణి పాపము ఇంకా ఆయన మీద తప్పుడు కేసులు పెట్టారని ఆయన ఇంకా ఏదో ఊహల్లో ఉన్నాడు. ఇంకా కేసులు పెట్టాల, ఇంకా మొదలు పెట్టాల. ఆయన చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన అన్యాయాలు, వాళ్ళు చేసిన ఘోరాలు, నేరాలు ఇంకా మేము బయటికి తీయలే. తీయకముందే ఆయన పాపం స్పందిస్తున్నాడంటే రేపు పొద్దున తీసిన తర్వాత ఆయన పరిస్థితి ఏంటనేది కూడా మాకు కూడా చూడాలని అనిపిస్తుంది. ఎందుకంటే శిల్పా చక్రపాణి అనే వ్యక్తి రైతుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, ఆఖరికి ఉద్యోగస్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టి మోసం చేసి అన్యాయం చేసిన వ్యక్తి. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తప్పుడు కేసులు పెట్టండి, లేదంటే వైసీపీ నాయకుల్ని టార్గెట్ చేయండి అని ఒకవేళ ఆయన కానీ ఆ ఆలోచన ఉండి చిన్న కనుసైగ చేసినా కూడా ఇప్పటికే వైసీపీ నాయకులు ఈ రాష్ట్రం వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఇప్పుడు కూడా క్రమశిక్షణ, పద్ధతి, ప్రజలు, రాష్ట్రం అభివృద్ధి, పరిశ్రమలు, ఉద్యోగాలు ఇంకా ఈ దిశలో మేము ఆలోచిస్తున్నాం కాబట్టి వైసీపీ నాయకులు ఇంకా బయట తిరగలుగుతున్నారు. లేదంటే వీరు రాష్ట్రానికి ప్రజలకి చేసే అన్యాయ అన్యాయాలకి ఈ పాటికి ఎప్పుడో తెలుగుదేశం పార్టీ నాయకులు బుద్ధి చెప్పేవాళ్ళు. ఇంకా మేము మంచితనంతో ఉన్నాం కాబట్టి వాళ్ళు చేసిన నేరాలన్నీ కూడా పక్కన పెట్టి ఇప్పుడు what next, మనం ప్రజలకు ఏం చేయాలని చెప్పి మేము ముందుగా వెళ్తున్నాం తప్ప వెళ్తున్నాం కాబట్టి ఇంకా వీళ్ళు బయట తిరగలుగుతున్నారు. కేసీ కెనాల్ని బూర్చేసి ఏ విధంగా రైతులని ఏడు వేల ఎకరాలకి నీళ్లు లేకుండా చేస్తున్నాడు ఆళ్లగడ్డలో, నంద్యాలలో ఆ విధంగానే కేసీ కెనాల్ బూర్చేసి వీళ్ళ నాయన ఏమైనా ఇచ్చినాడని చెప్పి అనుకున్నాడేమో, వాళ్ళ అన్న ఏమైనా చెప్పినాడేమో కానీ కేసీ కెనాల్ అంటే వాళ్ళ సొంత సొంత అనుకొని ఎక్కడ పడితే ఆడ పూడ్చుకుంటూ రియల్ ఎస్టేట్లు చేసుకుంటున్నాడు. శిల్పా వెంచర్లో గతంలో కూడా చెప్పినాం, శిల్పా వెంచర్లో ఒక మైనర్ అమ్మాయి ఎస్సీ ఒక పాపని మానభంగం చేసి ఆ అమ్మాయిని హత్య చేస్తే ఆ బాడీనే బయటికి రానియకుండా పోస్ట్ మార్టం రిపోర్ట్ని తారుమారు చేసేసి ఒక ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న ఒక మర్డర్ కేసులో ఆ బాడీని కాల్ చేస్తారు. మామూలుగా అయితే పూడుస్తారు, ఎందుకంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం పనికొస్తుంది, డిఎన్ఏ టెస్టులకి ఏదైనా కావాలని చెప్తే దాన్ని పూడుస్తారు కానీ కాల్చరు. అట్లాంటిది వైసీపీ ప్రభుత్వంలో ఆ విధంగా కాల్చి ఆ ఎవిడెన్స్ అంతా కూడా లేకుండా చేయాలని చేయడం జరిగింది. ఈ చక్రపాణి వాళ్ళ సొంత డ్రైవరే లింగాపురంలో ఒక ముస్లిం మహిళని, మైనార్టీ మహిళని వాళ్ళ డ్రైవరు మానభంగం చేసి ఆమెని హింసిస్తుంటే కేసు పెడితే దానికి స్పందించడు ఈ చక్రపాణి. ఇట్లా ఎన్నో చేసిన వీళ్ళు తప్పుడు కేసుల గురించి వీళ్ళు మాట్లాడుతుంటే నిజంగా ప్రజలందరూ కూడా నవ్వుతున్నారు. అసలు ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. మీరు వైసీపీ నాయకులు, మీరు ప్రశ్నించడానికి మాట్లాడడానికి కూడా మీరు పనికిరారు అని మిమ్మల్ని పక్కన పెట్టింది మేము కాదు, ప్రజలు. సో మీరు వచ్చి బయటకు వచ్చి ఏం మాట్లాడినా, ఏం మొత్తుకున్నా, ఏం చేసినా కూడా ఈరోజు కూడా చక్రపాణి గారు, నా తమ్ముడు చక్రపాణి వైసీపీలో ఉంటూనే తెలుగుదేశం పార్టీ వాళ్ళతో మాట్లాడతాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళతో మంత్రాలు చేస్తాడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళ దగ్గర నుంచి ప్రొటెక్షన్ తీసుకుంటాడు, జనసేనకి పోవడానికి ప్రయత్నాలు చేస్తాడు లోపల లోపల. వీళ్ళు వైసీపీ నాయకుల గురించి, వైసీపీ పార్టీ గురించి ఈయనకి ఎంత ఉందనేది కూడా మా అందరికి కూడా తెలుస్తుంది. సో వీళ్ళు అధికారం లేకపోతే వీళ్ళు ఉండలేరు అన్నదమ్ముళ్ళు. అధికారంలో ఉంటేనే పనులు జరుగుతాయి వీళ్ళకి తెలుసు. అధికారంలో ఉంటేనే వీళ్ళ రియల్ ఎస్టేట్ వెంచర్లు కాపాడుకోవచ్చు. అందుకే తనకలాడుతున్నారు ఇప్పుడు, ఏం చేయాలో అర్థం కాక. తెలుగుదేశం పార్టీలో అటు లోకేష్ అన్న గారు కావచ్చు, మేము మేము కావచ్చు, మిగతా నాయకులు కూడా అడ్డుకుంటున్నారు. ఇంకా మిగిలిపోయింది జనసేన, ఆడ కూడా ప్రయత్నాలు చేస్తున్నాడు. కాదని చెప్పమనండి నా తమ్ముడు చక్రపాణిని. సో వైసీపీ నాయకులు తమ్ముడు చక్రపాణి కూడా ఈరోజు మాట్లాడేది అవాస్తవాలు. ఆయనని ఎవరు టార్గెట్ చేయలేదు. నీకు అంతగా టార్గెట్ కావాలనుకుంటే మాత్రం మళ్ళీ గుర్తు చేయకండి అవన్నీ. మేమందరం కూడా అభివృద్ధి బాటలో నడుస్తున్నాము. మీరు ఏదైనా అట్లా మీరు కలెక్టర్ దగ్గరికి, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి తప్పుడు కేసులు పెడుతున్నారంటే మాత్రం డైవర్ట్ అంతా అయ్యి వాళ్ళు మీ దగ్గరికి వస్తారని చెప్పి, మీరు ప్రతిపక్ష హోదా లేకుండా ఇప్పుడు ఉన్నారు కాబట్టి హైదరాబాద్లో రియల్ ఎస్టేట్లు చేసుకోండి, వెంచర్లు చేసుకోండి. రాజకీయం గురించి మీరు మాట్లాడితే ఎవరు కూడా ఇక్కడ స్పందించరు. మిమ్మల్ని చూసి ఇంకా నవ్వుతారే తప్ప వేరేది ఉండదని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.